తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. సంచలన వ్యాఖ్యలు అనే కూడా అనే కంటే కూడా నిక్కచ్చితో కూడిన నిజం ఆయన జనం ముందు ఓపెన్గా కామెంట్ చేశారేమో అని చెప్పి అయితే డెఫినెట్లీ అనిపిస్తుంది. తెలంగాణ గెస్టెడ్ అధికారుల సంఘం డైరీ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఉద్యోగులకి జీతాలు లేట్ అవ్వడం, అదే సమయంలో ఉద్యోగులు అసంతృప్తిగా ఉంటున్నారు అన్న విషయాన్ని కూడా పరోక్షంగా ప్రస్తావించుకుంటూనే, అందరికీ తెలుసు రాష్ట్రం విభజింపబడినప్పుడే, తెలంగాణ ఏర్పాటు కాకముందే ఉద్యోగులు సంతోషంగా ఉన్నారన్న విషయం అందరికీ తెలుసు. తెలంగాణ ఏర్పాటు కాకముందే అంటే యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లోనే ఉద్యోగులు <clears throat> సంతోషంగా ఉన్నారని, ఇప్పుడు మీ కొన్ని కొన్ని రిక్వైర్మెంట్స్ తీర్చాలి అంటే చాలా కష్టం అవుతుంది అని తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఓపెన్గా చేసినటువంటి కామెంట్స్. మీ రిక్వైర్మెంట్స్ కొన్ని తీర్చాలంటే కష్టమైపోతుంది, <clears throat> ఎందుకంటే తెలంగాణకు నెలకు ముప్పై వేల కోట్లు అవసరమవుతుంది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎగ్జిక్యూట్ చేయాలి అంటే. కానీ ఇప్పుడు పద్దెనిమిదిన్నర వేల కోట్లు మాత్రమే వస్తుంది. మినిమం రిక్వైర్మెంట్స్ కోసమే ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు కావాలి. తెలంగాణలో మినిమం రిక్వైర్మెంట్స్ కోసమే ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు కావాలట. నెలకు పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు వస్తుందట. అందులో ఆరున్నర వేల రూపాయలు ఉద్యోగస్తులకు జీతాల రూపంలో పోతుందట. మరో ఆరున్నర వేల రూపాయలు వడ్డీలు కట్టడానికి పోతుందట. ఇంకొక ఐదు వేల రూపాయలు మిగిలితే సంక్షేమ పథకాలు ఇవ్వడం కోసం సరిపోతుంది. చాలా కష్టమైపోతుంది అంటున్నారు ఆయన. చాలా కష్టమైపోతుంది. తెలంగాణ ఏర్పాటు కాకముందే ఉద్యోగులు బాగుండేవాళ్ళు అని చెబుతూ ఇంకా బై డిఫాల్ట్గా పొలిటికల్ కమెంట్ చేశారు. గత బీఆర్ఎస్ పది సంవత్సరాల పాలన తిరోగమనం వైపు వెళ్ళింది, అవన్నీ సెటరేట్ చేయాలి అంటే మరింత టైం పడుతుంది అని, మరింత టైం పడుతుంది అని. ఇంట్రెస్టింగ్. తెలంగాణ ఏర్పాటు కాకముందే ఉద్యోగులు బాగున్నారు అని ఇంట్రెస్టింగ్ అని ఎందుకన్నాను అంటే, అసలు తెలంగాణ ఏర్పాటు జరిగితే చాలా అద్భుతాలు జరిగిపోతాయి అని దాన్ని బాగా లీడ్ చేసిన వాళ్ళల్లో ఉద్యోగస్తులే. మనం చూసాం సకల జనుల సమ్మెని అదని ఇదని ఉద్యోగస్తులే చాలా ఎక్కువగా ఆ మూమెంట్ని లీడ్ చేసింది. ఇప్పుడు ఆ ఉద్యోగస్తులు యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లోనే బాగున్నారు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అని సాక్షాత్తు తెలంగాణ ముఖ్యమంత్రి గారే వ్యాఖ్యలు చేయడం బహుత్ ఇంట్రెస్టింగ్.